Hi, this is Priya. Welcome to Simhapuri9 News. జులై నెల 1వ తేదీ సోమవారం ఉదయం 6 గంటలకు ఎన్టీఆర్ భరోసా పథకం క్రింద వృద్ధాప్య పెన్షన్ ఇంటి వద్దకే పంపిణీ చేయడం జరుగుతుంది అని మనుబోలు మండల రెవెన్యూ ఏవో రవికుమార్ పేర్కొన్నారు. శనివారం ఆయన స్థానిక మీడియాతో మాట్లాడుతూ, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మండలంలో ఉన్న పెన్షన్దారులు అందరికీ సోమవారం ఉదయం 6 గంటలకు పెన్షన్ కింద సచివాలయ ఉద్యోగులు, ఇతర ఉద్యోగులు ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ పంపిణీ చేస్తారు అని తెలిపారు. ప్రతి ఒక్క పెన్షన్దారుడు ఇంటి వద్దనే అందుబాటులో ఉండి పెన్షన్ తీసుకోవాలి అని కోరారు. మండల వ్యాప్తంగా మొత్తం పెన్షన్లు 5813 పెన్షన్లకు గాను 3,99,00,000 డ్రా చేయడం జరిగింది అని తెలిపారు. ఈ మొత్తాన్ని 1వ తేదీ ఉదయాన్నే పెన్షన్దారులకు పంపిణీ ఆయా ఉద్యోగుల ద్వారా పెన్షన్దారులకు బయోమెట్రిక్ ద్వారా పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి సందేశం లేఖను కూడా పెన్షన్దారులకు అందజేస్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. మన మనుబోలు మండలంలో రేపు 1వ తేదీ నుంచి ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్ల పంపిణీ కార్యక్రమం మొదలు కాబోతుంది. ఈ కార్యక్రమంకి మన మండలంలో మొత్తం 5813 పెన్షన్లు మంజూరు కాబడి ఉన్నాయి. దానికి గాను 3,99,33,500 రూపాయలు అమౌంట్ నగదు బ్యాంకులో జమ కాబడింది. అది ఈరోజు అందరూ డ్రా చేసుకొని రేపు పెన్షన్ పంపిణీకి సిద్ధంగా ఉంటారు. ఈ పంపిణీ పెన్షన్ కొరకు మనకి సచివాలయం సిబ్బంది మరియు ఇతర ప్రభుత్వ సిబ్బంది కలిపి 135 మందిని కేటాయించడం జరిగింది. వీళ్ళు 1వ తేదీ ఉదయాన్నే 6 గంటలకి ప్రతి పెన్షన్దారుని ఇంటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. వారికి బయోమెట్రిక్ ద్వారా, ఫేషియల్ ద్వారా పెన్షన్ పంపిణీ చేసి వారికి వారి దగ్గర నుంచి రసీదు పొంది ఆనరబుల్ సీఎం గారు ఇచ్చిన సందేశం లెటర్ని కూడా వారికి అందజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క పెన్షన్దారుడు కూడా 1వ తేదీ అందుబాటులో ఉండి మొత్తం అందరూ ఆ పెన్షన్లను తీసుకోవాల్సిందిగా కోరడం. ఈ పెన్షన్లలో వికలాంగులకి పెంచబడిన పెన్షన్లన్నీ కూడా ఇవ్వబడతాయి. ఈ వికలాంగులకి పెన్షన్ 3000 నుంచి 6000కి పెంచడం జరిగింది. ఇతర పెన్షన్లు అనగా వృద్ధాప్య పెన్షన్లు, తర్వాత విడో పెన్షన్లు, ఒంటరి మహిళలు, చేనేత, ఇతర అన్ని పెన్షన్లు 3000 ఉన్నటువన్నీ కూడా 4000కు పెంచడం జరిగింది. ఈ పంపిణీ నందు ఏప్రిల్ నుంచి కూడా పెంచబడిన అమౌంట్ అంటే ఏప్రిల్, మే, జూన్ నెలకి 1000 రూపాయలు, అదనపు 1000 రూపాయలు మరియు ఈ నెల వచ్చి ఇవ్వాల్సిన 4000 కలిపి 7000 రూపాయలను వారికి ఇవ్వడం జరుగుతుంది.